నేను అనుకున్నాను ఫస్ట్ ఏంటంటే, నిజంగా దేవుడు ఫరో యొక్క హృదయాన్ని కఠినపరచుకోకుండా ఉంటే అక్కడ వారికి పుట్టిన ప్రథమ సంతానము, ఐగుప్తులకు పుట్టిన ప్రథమ సంతానము ఎవరు కూడా చంపబడేవారు కదా. అయినా దేవుడు ఎంత కనికరం లేకోకుండా వారి ప్రథమ ఫలాన్ని అందరినీ ఎందుకు, వారికి పుట్టిన పిల్లల్ని అందరినీ, చిన్న చిన్న పిల్లల్ని ఎందుకు దేవుడు చంపాలి, వారి పిల్లలు కదా, వారేం తప్పు చేశారు అని అనుకున్నాం. ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు.
సోదరులారా,
ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవడానికి ఆశతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, నా హృదయంలో ఒక ప్రశ్న, ఇది క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి హృదయాల్లో మెదులుతున్న ప్రశ్న. అదేంటంటే, దేవుడు ఫరో హృదయాన్ని ఎందుకు కఠినం చేస్తూ వచ్చాడు? ఫరో హృదయాన్ని దేవుడే కఠినం చేసి ఐగుప్తులో ఉన్న ప్రజలను, వారికి పుట్టిన ప్రథమ సంతానాన్ని దేవుడే ఎందుకు చంపాడు? వారందరూ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రథమ సంతానంగా పుట్టిన వారందరూ దేవుడు ఫరో హృదయాన్ని కఠినం చేయబట్టే కదా వారందరూ సంహరించబడ్డారు. ఎందుకు ఆ విధంగా దేవుడు చేశాడు అన్న ప్రశ్న నా హృదయంలో మెదలుతూ వచ్చింది. దీనిని బట్టి నేను బైబిల్ గ్రంథం మరలా చదవడం ప్రారంభించాను. ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఒకే రోజులో, అంటే 24 గంటల్లో ఈ యొక్క 5 పంచకాండాలు నేను చదివి దాంట్లో ఉన్న సారాంశాన్ని గ్రహించి అసలు దేవుడు ఫరో హృదయాన్ని ఎందుకు కఠినం చేశాడు, దాని ద్వారా అక్కడ ఉన్న ఐగుప్తులో ఉన్న ప్రజల యొక్క ప్రథమ సంతానాన్ని దేవుడే వారిని ఎందుకు సంహరించాడన్న విషయాన్ని తెలుసుకోవడానికి మరి ఈ పంచకాండాలు ఒకటే రోజు చదవాలని ప్రయత్నం చేస్తూ వచ్చాను. కానీ మరి చదవలేకపోతూ వచ్చాను. అదేంటంటే ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండము వరకు చదివాను. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో 15 అధ్యాయాల వరకు ఒకే రోజు 24 గంటల్లో 4 పంచకాండాలు, తర్వాత 5వ పంచకాండంలో మరి 15 అధ్యాయాల వరకు చదువుతూ వచ్చాను. తర్వాత నిజంగా దేవుని యొక్క ప్రేమ ఏంటి, అసలు దేవుడు ఆ కార్యాన్ని, ఫరో హృదయాన్ని ఎందుకు కఠినం చేయాల్సి వచ్చింది, ఫరో హృదయాన్ని కఠినం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి, అక్కడున్న ఐగుప్తు జనాల్లో ఉన్న ప్రథమ ఫలాన్ని దేవుడు మరి ప్రథమ సంతానాన్ని, ఐగుప్తు ప్రజలకు పుట్టిన ప్రథమ సంతానాన్ని దేవుడు ఎందుకు మరి చంపాడు అన్న విషయాన్ని కూడా దేవుని యొక్క ప్రేమ ద్వారా నేను అర్థం చేసుకోవడం జరుగుతూ వచ్చింది. అదేంటంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము నిర్గమకాండంలో చూస్తాం కదా ఈ యొక్క సందర్భం అంతా. నిర్గమకాండంలో మనము మరి 2వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, మరి అప్పుడు మోసే పుట్టడాన్ని, తర్వాత మోసే వారి ఆ నీటిలో మరి ఒక పెట్టె తయారు చేసి వాళ్ళ అమ్మగారు విడిచిపెడితే ఆ మోసే మరి ఫరో కుమార్తెకు దొరకడం, తర్వాత ఫరో కుమార్తె తన తల్లికే మోసేను అప్పగించి నా కొరకు ఈ పిల్లవాడిని పెంచు అని చెప్పడం. తర్వాత మోసే పెద్దవాడైనప్పుడు మరి 2వ అధ్యాయం 11వ వచనంలో మోసే పెద్దవాడైనప్పుడు వారి జనాల యొద్దకు, హెబ్రీయుల యొద్దకు పోయినప్పుడు మరి వారి భారాన్ని చూశారు. వారు ఐగుప్తీయులు హెబ్రీయులను పెడుతున్న ఆ యొక్క కష్టాన్ని మోసే చూస్తూ వచ్చాడు. అదేవిధంగా ఆ కష్టపడుతూ ఉన్నప్పటికీ వారిని మరి హెబ్రీయులను ఐగుప్తీయులు కొట్టడాన్ని మోసే గమనిస్తూ వచ్చారు. వారంతా బాధ పెడుతూ వారు మోయలేని భారాన్ని వారు మోపిస్తూ ఉన్నప్పటికీ వారిని కొడుతూ హింసిస్తూ ఎంతో భయంకరంగా వారిని హింసిస్తూ ఉన్న విషయాన్ని మోసే చూసి ఆ యొక్క ఐగుప్తుని చంపి మరి అక్కడే పూడ్చిపెట్టడం జరుగుతూ వచ్చింది. ఎందుకు దేవుడు ఫరో యొక్క హృదయాన్ని కఠినపరిచాడు అన్న విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, ఐగుప్తులు ఏం చేశారంట, గర్వించి వారు ఇశ్రాయేలీల మీద దౌర్జన్యం వారు చేస్తూ ఉన్నారు.
చేస్తూ వచ్చారు.
పాపం వారు ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అయినప్పటికీ వారిని కొట్టడం, వీరు గర్వించి వారిని కొట్టడం, హింసించడం మొదలు పెడుతూ వచ్చారు. దానిని బట్టి వారు దేవుని సన్నిధిలో మూల్గడం మొదలు పెడుతూ వచ్చారు. దేవుని సన్నిధిలో మూలిగిన దానిని బట్టి దేవుడు వారి మొరను విని ఐగుప్తుకు మోసేను పంపించాడు. తర్వాత దేవుడు మరి అప్పుడే ఫరో యొక్క హృదయాన్ని మార్చివేసి వారిని బయటికి తీసుకొని రావచ్చు. కానీ వారు గర్వించిన దానిని బట్టి 18వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేళ్ళ మీద చేసిన దౌర్జన్యంను బట్టి ఆయన చేసిన దానిని చూసి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసిన దాన్ని ఎవరు చెప్తూ ఉన్నారు అని అంటే మోసే యొక్క మామ అయిన యిత్రో చెబుతున్న మాటలు ఇవి. మోసే కాదు, ఇజ్రాయెల్ ప్రజలు కాదు చెప్తున్న మాట ఇది. ఏంటంటే మోసే యొక్క మామ యిత్రో చెప్తున్న మాట ఏంటంటే, నిజంగా వారు చేసిన ఆ దౌర్జన్యమును బట్టి వారు గర్వించి ఇజ్రాయెల్ ప్రజల మీద చేసిన దౌర్జన్యాన్ని బట్టి దేవుడు చేసింది ఎంతో న్యాయమైన తీర్పు. వారు తమ పిల్లల్ని కూడా చంపివేస్తూ వచ్చాడు. ఐగుప్తీయులంట ఇజ్రాయేలులకు పుట్టిన మగపిల్లలైతే వారందరినీ చంపేసి ఆడదైతే బ్రతకనీయండి అని వారి మంత్రసానులకు చెబుతూ వచ్చారంట. కాబట్టే దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచి అక్కడ అన్ని అద్భుత కార్యములు చేసి ఐగుప్తులకే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవునికి, ప్రతి ఒక్క మనిషికి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషికి ఆయన యొక్క గొప్పతనాన్ని చూపించడానికి ఆ రోజు ఫరో యొక్క హృదయాన్ని దేవుడు కఠినపరచగా మనం చూస్తూ ఉన్నాం. నేను అనుకున్నాను ఫస్ట్ ఏంటంటే, నిజంగా దేవుడు ఫరో యొక్క హృదయాన్ని కఠినపరచుకోకుండా ఉంటే అక్కడ వారికి పుట్టిన ప్రథమ సంతానము, ఐగుప్తులకు పుట్టిన ప్రథమ సంతానము ఎవరు కూడా చంపబడేవారు కదా. అయినా దేవుడు ఎంత కనికరం లేకోకుండా వారి ప్రథమ ఫలాన్ని అందరినీ ఎందుకు, వారికి పుట్టిన పిల్లల్ని అందరినీ, చిన్న చిన్న పిల్లల్ని ఎందుకు దేవుడు చంపాలి, వారి పిల్లలు కదా, వారేం తప్పు చేశారు అని అనుకున్నాం. కానీ నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఐగుప్తీయులు కూడా వారికి పుట్టిన పిల్లల్ని, పసి పిల్లల్ని, ఎంతోమంది మగ పిల్లల్ని చంపివేస్తూ వచ్చారు. దానిని బట్టి తర్వాత వారు పడిన బాధ, వారు గర్వించి మరి వీరిని ఇంకా బాధ పెడదుము అని చెప్పి వారు గర్వించి ఎంతో ఘోరంగా హింసించి వారిని కొడుతూ, వారు పని భారంగా పెట్టినప్పటికీ వారు చేస్తూ ఉన్నారు. వారు చేస్తూ ఉన్నప్పటికీ వారు విడిచిపెట్టారా అంటే విడిచిపెట్టలేదు. అయినప్పటికీ వారిని, వారి పని భారమైనప్పటికీ వారిని కొడుతూ ఉన్నందుకు వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను విని ఐగుప్తీయులకు వారికి నిజంగా దేవుడు ఆయన యొక్క తీర్పు అన్నది ఎంతో సత్యమైనది, ఎంతో న్యాయమైనది. వారు భరించిన బాధకు, వారు అనుభవించిన శ్రమకు మరి దేవుడు వారికి తీర్పు తీరుస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు కావాలనే ఫరో హృదయాన్ని దేవుడు కఠినం చేసి అక్కడ అన్ని అద్భుత కార్యములు ఎందుకు దేవుడు చేశాడు అని అంటే, అటు తర్వాత ఇజ్రాయెల్ ప్రజల్ని ఎవరైనా టచ్ చేయడానికి చూసినా కూడా వారి దేవుడు చేసే గొప్ప కార్యాలు వారు గుర్తు తెచ్చుకొని వారు భయపడడానికి వారిని చూసి ఆ ప్రజలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్పి, ఈ ప్రజలు ప్రత్యేకించబడిన వారు, దేవుని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రత్యేక జనము అని చెప్పి సమస్త భూలోకంలో ఉన్న ప్రజలకు తెలియజేయడానికి దేవుడు వారిని ఆ విధంగా ఆ ఫరో యొక్క హృదయాన్ని కఠినం చేసి ఎన్నో మరి అద్భుత కార్యాలు చేసి అక్కడ నుండి ఐగుప్తులో నుండి ఇజ్రాయెల్ ప్రజల్ని బయటికి తీసుకురావడం జరుగుతూ వచ్చింది. కాబట్టి దయచేసి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. నిజంగా నేను నిన్నటి దినాన చదువుతూ ఉన్నప్పుడు దాదాపు మరి ఉదయం 6 గంటల నుంచి మరుసటి మరి ఉదయం 6 గంటల వరకు కూడా మరి దాదాపు 24 గంటల్లో మరి నేను పంచకాండాలు అయిపోగొట్టాలని అనుకున్నాను. కానీ సాధ్యం కాలేక, ఎందుకు సాధ్యం కాలేదనంటే దాన్ని వివరంగా చదవాలి కాబట్టి సాధ్యం కాలేకపోయింది. మరి 4 కాండాలు చదువుతూ వచ్చాను. 5వ కాండంలో 15 అధ్యాయాలు చదివిన తర్వాత దేవుడు వాటన్నింటినీ నాకు బయలుపరుస్తూ వచ్చాడు. వాటిని నేను ఆపుకోలేక ఇలాంటి ప్రశ్నలతో చాలామంది వారి యొక్క హృదయాల్లో మరి దేవుని యొక్క తీర్పు విషయంలో సతమతమవుతూ ఉన్న వారందరికీ ఈ విషయాన్ని నేను తెలియజేయాలని ఆశతో మీ ముందుకు ఈ వీడియో ద్వారా వస్తూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని తీర్పులు న్యాయమైనవి, దేవుని తీర్పులు సత్యమైనవి. ఆయన ఎప్పుడూ కూడా అన్యాయమైన తీర్పు తీర్చడు. యెహోవా అన్యాయం చేయుట అసంభవము అని చెప్పి దేవుని యొక్క వాక్యము మనకు ఎంతో స్పష్టంగా సెలవిస్తూ ఉంది. నిజంగా ఈ ప్రశ్నతో నిజంగా చాలా రోజుల నుంచి నేను సతమతమవుతూ ఉన్నాను. ప్రభువా, నిజంగా ఎందుకు నువ్వే కదా ఫరో హృదయాన్ని కఠినం చేశావు, దాని కొరకే కదా వారు ఆ ప్రజల్ని పోనీయలేదు. వారు ఆ ప్రజలను పోనీయకుంటే నువ్వు అక్కడ ఉన్న ప్రథమ సంతానాన్ని, ఐగుప్తులో ఉన్న ప్రథమ సంతానము అని అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పుట్టిన పిల్లలు ఉంటారు, వారందరినీ ఎందుకు చంపావు ప్రభువా అని చెప్పి నేను చాలాసార్లు బాధపడుతూ వచ్చాను. కానీ దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఐగుప్తీయులు వారు గర్వించి ఇశ్రాయేలులను, హెబ్రీయులను వారికి పుట్టిన ప్రతి మగపిల్లవాడిని చంపివేస్తూ వచ్చారు. అదేవిధంగా వారి పని భారమైనప్పటికీ వారిని ఎంతో శ్రమ పెడుతూ, కొడుతూ, హింసిస్తూ వచ్చారు. తర్వాత వారు దేవునికి మొర్ర పెట్టినప్పుడు వారి మొర్రను దేవుడు విని వారికి న్యాయమైన తీర్పు దేవుడు తీరుస్తూ వచ్చాడు. కాబట్టి నా విషయంలో మనమైతే చాలాసార్లు మన జీవితంలో జరుగుతున్న సమస్యలను మనం చూస్తూ ఉంటాం. దేవుడు నిజంగా మన ప్రతి అక్కరను దేవుడు చూస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులు, మన జీవితంలో మనం కలిగి ఉన్న ప్రతి అక్కరను, ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని, ప్రతి ఇరుకును, ప్రతి అనానుకూల పరిస్థితిని దేవుడు మన జీవితంలో మనం కలిగి ఉన్న ప్రతి వాటిని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు అని చెప్పి ఆయనకు పేరే ఉంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఆనాడు ఐగుప్తులో ఉన్న హెబ్రీయులు ఏ విధంగా వారి యొక్క కష్టాల్లో, వారి యొక్క ఇబ్బందుల్లో, వారి యొక్క శ్రమల్లో దేవుని సన్నిధిలో గోజాడుతూ వచ్చారో, ఎన్నో కష్టాలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో సమస్యలతో పోరాడుతూ ఉన్నావా? ప్రభు సన్నిధిలో ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా మొర్ర పెడుతూ వచ్చారో, ఏ విధంగా గోజాడుతూ వచ్చారో, వారి శ్రమను ఓర్చుకుని, వారి కష్టాన్ని ఓర్చుకుని అంత కష్టంలో సైతం ప్రభు పాదాలు పట్టుకుంటూ వచ్చారో, నీవు నేను కూడా మరి ఇజ్రాయెల్ ప్రజల్లాగా కష్టాన్ని ఓర్చుకుని దేవుని సన్నిధిలో ఏ విధంగా గోజాడుతూ వచ్చారో, నీవు నేను కూడా మరి దేవుని పాదాలు పట్టుకుంటే మనకున్న కష్టాలు, మనకున్న ఇబ్బందుల్లో, మనకున్న శ్రమల్లో, మనకున్న అనానుకూల పరిస్థితుల్లో దేవుని పాదాలు ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఏ విధంగా పట్టుకున్నారో ఆ విధంగా మనం కూడా దేవుని పాదాలు పట్టుకుని గోజాడితే దేవుడు న్యాయమైన తీర్పులో తీర్చేవాడు దేవుడు, న్యాయమైన తీర్పు తీర్చేవాడు. నీకున్న కష్టాన్ని, నీకున్న ఇబ్బందిని, నీకున్న అనానుకూల పరిస్థితిని సంతోషంగా మార్చేవాడు దేవుడు. నీవు నేను కూడా అదే విధంగా మనకున్న కష్టాల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, ఆర్థిక సమస్యల్లో, అనారోగ్య సమస్యల్లో మనము ఓర్చుకుని ప్రభు యొక్క పాదాలు పట్టుకొని గోజాడితే, ఇజ్రాయెల్ ప్రజలు గోజాడినట్టు నీవు నేను గోజాడితే, ఆనాడు ఐగుప్తులో నుండి, అన్ని కష్టాల్లో నుండి, అంత ఇబ్బందుల్లో నుంచి వారిని ఏ విధంగా దేవుడు మరి బయటికి నడిపిస్తూ వచ్చాడో, నీవు నేను దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నామా? లేదంటే సమస్యల వైపు చూడడానికి ఇష్టపడుతూ ఉన్నామా? సమస్యల వైపు చూస్తే మనము ఏమాత్రము ముందుకు అడుగులు వేయలేం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆనాడు పేతురు యేసుక్రీస్తు ప్రభువారు నీటిపైన నడుస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో నేను కూడా నీటిపైన నడుస్తాను ప్రభువా అన్నాడు. నడువు పేతురు అన్నాడు. పేతురు పడవ దిగి నీటిపైన 2 అడుగులు వేశాడు. క్రీస్తు వైపు చూస్తున్నంతసేపు పేతురు నీటిపైన నడవగలుగుతూ వచ్చాడు. అసాధ్యమైన చోట పేతురు నడవగలుగుతూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే ప్రక్కనున్న గాలి వైపు చూస్తూ వచ్చాడో పేతురు నీటిలో మునిగిపోవడం మొదలు పెడుతూ వచ్చాడు. నీవు నేను కూడా పక్కనున్న సమస్యల వైపు, పక్కనున్న శోధన వైపు, ప్రక్కనున్న కష్టం వైపు, ప్రక్కనున్న అనారోగ్యం వైపు, ప్రక్కనున్న ఆర్థిక సమస్య వైపు ఎప్పుడైతే చూస్తామో, పేతురు నీటిలో ఏ విధంగా మునిగిపోతూ వచ్చాడో అలాగే నీవు నేను కూడా మునిగిపోతాం. మనము ప్రక్కనున్న సమస్యల వైపు, ప్రక్కనున్న కష్టం వైపు, ప్రక్కనున్న అనారోగ్యం వైపు, ప్రక్కనున్న ఆర్థిక సమస్య వైపు కాకోకుండా ఆనాడు క్రీస్తు వైపు పేతురు చూస్తూ ఏ విధంగా అసాధ్యమైన చోట నీటిపైన అడుగులు వేస్తూ వచ్చాడో, నీవు నేను కూడా ఆ సమస్యల వైపు, ఇబ్బందుల వైపు కాకోకుండా క్రీస్తు వైపు చూస్తూ సాగిపోతున్నంతసేపు మనము ఈ యొక్క మరి జీవిత యాత్రలో ఎలాంటి సమస్యలు వచ్చినా ముందుకు అడుగులు వేయడానికి, అది అనానుకూల పరిస్థితులైనా, నడవలేని ఇబ్బందులైనా, నడవలేని పరిస్థితులైనా మనము క్రీస్తు వైపు చూస్తున్నంతసేపు మనము నడవగలము. నా ప్రియమైన సహోదరి సహోదరుల, అలాంటి వారిగా మీరు ఉండాలని చెప్పి, క్రీస్తు వైపు చూసి మీ యొక్క జీవితాన్ని కొనసాగించాలని చెప్పి, దేవుడు న్యాయమైన తీర్పులు తీర్చే దేవుని సన్నిధిలో మీరు పశ్చాత్తాపడి న్యాయమైన తీర్పులు తీర్చే దేవుని పాదాలు పట్టుకొని మీ జీవితంలో మీకు వస్తున్న ప్రతి సమస్యను, మీకు వస్తున్న ప్రతి ఇబ్బందిని, మీకు వస్తున్న ప్రతి కష్టాన్ని, మీకు వస్తున్న ప్రతి అనారోగ్యాన్ని, మీకు వస్తున్న ప్రతి ఆర్థిక సమస్యను దేవుని పాదాలు పట్టుకొని వాటన్నింటి నుండి బయటపడేవారిగా మీరు ముందుకు అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.